मेरे को हिंदी आता है, तेलुगु भी आता है.
మేము షాపింగ్ అని బయటికి వచ్చినాం. హేమంత్ వాళ్ళు, దత్తు వాళ్ళు ఏం చేస్తున్నారో చదువుకోమని చెప్పొచ్చినాం.
ఫోన్ వచ్చింది యాక్చువల్లీ. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక వాళ్ళు గేమ్ ఆడుతున్నారు అంటే కొట్టుకురు అంట కూడా. అదేందో ఇంటికి వెళ్ళాక చూద్దాం, వీడియో అవుతుందో లేదో డౌటే కానీ.
గేమ్ కోసం
A few moments later.
వచ్చినావా? చూడండి గైస్, చదువుకోమంటే ఒక్కొక్కరు ఏం చేస్తుర్రు, ఏం చేస్తుర్రా మీరు? అయ్యో ఈసారి మాత్రం ఏమో చేస్తుండు
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
దత్తు. ఏం చేస్తున్నారు
కాదు, మీరు
ఈ టీవీలో గేమ్ ఆడుతున్నా లేవక్క.
అక్కడ చూడు, అక్కడ చూపి ఆ టీవీలో గేమ్ ఆడుతున్నారు.
చూడండి గైస్, చదువుకోమంటే గేమ్ ఆడుతున్నారు.
మీరు చదువుకోమని చెప్తే మీరు గేమ్ ఆడుకుంటే ఏంది, నాకు అర్థమైతుంది.
చూడండి గైస్, ఏం తెలియని అమాయకుడు
నువ్వు ఎందుకు అక్కడ గదిలో వచ్చి ఊగా చూస్తూ మేము వస్తున్నామా లేదా అని చూస్తున్నావా?
ఏ అక్క తప్పుకోక.
ఈడ మాట్లాడు.
అందుకే నువ్వు డిలీట్ చేసినావు కదా. మొన్న మొన్న గేమ్ ఏమేమి డిలీట్ చేసినావు చెప్పు.
అబ్బా అక్క, వాడే ఆడుతాడు అక్క, ఇంకా వాడే ఆడతాడు.
అన్ని అన్ని డిలోటే
జల్ది ఏం డిలీట్ చేసినావు?
నాకన్నా పిచ్చోళ్ళు ఆడతారు.
అన్ని పీపుల్.
అన్ని ఫ్రీ ఫైర్ డిలీట్ చేసినావా? నీ గేమ్
ఫ్రీ ప్లేయర్ అను.
నా గేమ్ ఉంచుకోలే, మళ్ళీ నా గేమ్ కూడా తీసేసుకున్నా.
నీ గేమ్ కూడా తీసేసినావా?
డాడీ ఏం చెప్పావురా?
ఎంత బాటుగాడంటే
ఎందుకు ఎందుకు తీసేసినావురా?
మర్చిపోలే.
వీడు ఆడుతున్నాను తీసేసినావా? నీకు ఇష్టలేడని తీసేసినావా?
ఇస్తలేడండి బాడీ గార్డ్.
నేను కూడా ఆడితే తత్తన్న, నేను ఆడుతున్నాక అందుకు నేను డీలోట్.
నువ్వు ఏ క్లాసు?
ఎల్కేజీ.
ఎల్కేజీకే నువ్వు ఫ్రీ ఫైర్ ఆడుతున్నావా?
పొద్దున్న నుంచి ఆడలేదు అక్క.
అట్లుంటది మనతోని.
ఎల్కేజీకి ఫ్రీ ఫైర్ ఆడతాడు, ఇంకేంటి
అక్క మేము పొద్దున్న నుంచి ఎగ్గరేసుకుంటున్నాం అక్క.
గేమ్
కాదు, నువ్వు పొద్దుంచి ఎగరేసుకుంటా కూర్చురు, మళ్ళీ మధ్యాహ్నం తిన్నారు, వచ్చిర్రు టీవీ చూసుకుంటా కూర్చురు.
అక్క అది అక్క బాయ్స్ పని ఇదే, మీకు ఇంకా తెలియదు. పొద్దున్న నుంచి ఆడుకోవాలి, పొద్దున్న నుంచి తీసుకుంటున్నా.
పొద్దుంచి ఫోన్ ఆడమని చెప్పినా కదా.
పొద్దున్న నేను
మళ్ళీ ఇష్టం పొద్దుంచి ఓలాడిరా?
ఈడు.
నువ్వు
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏ చరణ్, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, నువ్వు అక్కడనే కూర్చున్నావు.
ఈయన ఆడుతుండే చూడండి గైస్, ఇంకా గేమ్ ఆడుతూనే ఉన్నాడు.
వాడి దగ్గర నుంచి లాక్కావు, నా దగ్గర నుంచి లాక్కుంటావు.
ఆ రిమోట్ అరే నిజంగా మీకు తొందరగా ఎర్రగడ్డకి వెళ్ళాలంటే మీ ముగ్గురే రా.
అక్క
వీడు ఒక్కడే మంచోడు నాకు తెలిసి.
అట్లుంటది. పొద్దున్న నుంచి ఆడుకుంటా, నువ్వు రాగానే పెట్టేసిండు, నువ్వు రాగానే పెట్టేసిండు.
కాదు, వీడు ఒక్కడే మంచోడు నాకు తెలిసి.
అక్క నీకు తెలియకుండా అదిగో అదిగో ఊ అంటుండు.
అవునారా? అవునారా?
ఇప్పుడు తింటుండు కావాలంటే వీడియోలో జల్ది అయిపోతా అక్క.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంట్రా.
నో అంట.
బాబు అక్క ఓడిపోయినాడా
వీడు వీడు గేమ్ ఆడుతుంది కదా, వీడు గేమ్ ఆడినప్పుడు నువ్వు నాకు చెప్పాలి ఇప్పటి నుంచి. ఏమంటున్నా? నువ్వు చూసినావా ఎట్లా ఆడుతుండో?
టీవీలో?
పొద్దున్న నుంచి ఆడుకుంటున్నా, నేను ఇప్పుడే తీసుకున్నా.
ఏ పిచ్చోడా, నీకే చెప్తూ నువ్వే ఆడుతున్నా అంటే పొద్దు నుంచి
ఏ నువ్వు పొద్దున్న నుంచి ఆడుకోలే.
పొద్దు నుంచి నువ్వే ఆడుతున్నావురా? పొద్దు నుంచి నువ్వే నువ్వే ఆడుతున్నావా? చెప్పు మరి మీ అన్నకి.
నిజం చెప్పు, నిజం చెప్తే ఫోన్ ఇస్తా.
ఓవర్ ఆడిరు విష్ణు గేమ్ పొద్దునుంచి.
ఎవరు ఆడిరు చెప్పు, నేను నీకు ఫోన్ ఇస్తా.
ఆగండి ఆగండి, పొద్దున్న నుంచి ఎవరు చెప్తే ఫోన్ ఇస్తాను నేను.
కరెక్ట్గా చెప్పు, నిజంగా చెప్పాలి.
ఎవరు ఆడారు పొద్దున్న?
నేనే ఇస్తా నీకు ఫోన్, కరెక్ట్గా చెప్పు.
ఏమన్నా
నువ్వు చెప్పు, నువ్వు పొద్దున్న నుంచి ఆడేవా ఆడలేదా?
మీ ఇద్దరు ఇట్లా ఎవరు ఆడిరు పొద్దున్న చూసినావా?
నిజం చెప్తే ఫోన్ ఇస్తా. ఆ నిజం చెప్పు, పొద్దున్న నుంచి ఎవరు ఆడాడు?
నువ్వు
ఎక్కడో కొడుతుంది సీనా.
ఎవరు ఆడిర్రా?
దత్తన.
దత్త అన్న.
ఏయ్
చూసినావా? ఇప్పుడు ఫోన్ ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి?
గాయస్ ఈయన చూడండి గాయస్, ఏదో అయినట్టే చేస్తున్నాడు చరణ్ అయితే,
నువ్వెవరు? విద్యుత్ లంబోర్గిని.
ఆడలేదక్క.
సరే తమ్ముడు, తమ్ముడు ఇక్కడి
ఏదో అయినట్టే చేస్తున్నాడు. కాదు ఈయనకి ఏమైంది, మొత్తం ఏదో అయినట్టే చేస్తుండు.
ఇది లాక్కో, ఇది కూడా లాక్కో ఫోను, ఈ ఫోన్ కూడా లాక్కో.
అగో దాంట్లో పోయి దుంకులాడతా లేకపోతే.
చూడండి గాయస్ ఎట్లయితున్నారు గాయస్. ఇలా తెర్రగడ్డలో జాయిన్ చేయాలి ఫస్ట్ అయితే.
నేను ఆనంద యాక్టింగ్.
ఏ జరుగు ఫోన్ ఇరా.
టీవీలో గేమ్ ఆడుతుండు గాయస్, ఎంత అమాయకులాగా చెప్తున్నాడు. ఏమంది
చెంప ఫోన్ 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 నాకు ఫోన్ వచ్చింది తెలుసా? ఫోన్ వచ్చింది, మీరందరూ ఫోన్ కోసం గేమ్ కోసం కొట్లాడుతున్నారు, అవి ఎట్లా కొట్టుకుంటున్నారు. అగో చూసినారా?
చూడండి గాయస్ ఎట్లా కొట్లాడుతున్నారు ఫోన్ కోసం.
దాని దగ్గరికి ఎందుకు పోతావురా నువ్వు?
అక్క నీకు హెల్ప్ చేస్తానికి నాకు ఫోన్.
హెల్ప్ చేసినాను కాదు కానీ
నీ వల్ల ఓడిపోయినా.
గాయస్ ఈయన చూడండి గాయస్, ఏదో అయినట్టే చేస్తున్నాడు చరణ్ అయితే,
విద్యుత్ దత్త.
ఏదో అయినట్టే చేస్తున్నాడు. కాదు ఈయనకి ఏమైంది, మొత్తం ఏదో అయినట్టే చేస్తుండు.
అగో దాంట్లో పోయి
చూడండి గాయస్ ఎట్లయితున్నారు గాయస్.
దుంకులాడతాను.
ఇలా తెర్రగడ్డలో జాయిన్ చేయాలి ఫస్ట్ అయితే.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాయి.
కుమార్ అంట.
నాకు తెలిసి వీళ్ళందరికీ చీట్
మీకు ఏడాడో జాయిన్ చేపిస్తా.
తెలుసు. సరే, హిందీ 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 పోయం ఏదైనా చెప్పు ఒకటి.
దత్తు ఇస్ పెద్దగా ఇటు గాడి గాడి.
ఎగ్జామ్లో ఆన్సర్ రాస్తావా? ఒక ఆన్సర్ చెప్పవా? మీ హిందీ టీచర్ చూసి చెప్తుంది.
హిందీ అసలు నాకు తెలిసి వీళ్ళు హిందీ ఎగ్జామ్ కూడా చీటింగ్ కూడా చేస్తారు గైస్.
అప్పుడు రాసిన సార్ నాకు గుర్తుంటాయి.
నువ్వు బతికే
వీళ్ళకి హిందీ రాదని ఇప్పుడు క్లారిటీ వచ్చింది. టీచర్ని అడగాలి వీళ్ళు హిందీ ఎగ్జామ్.
ఆడ ఆడ అసలు రాస్తాడు వాడు.
అరే హిందీలో ఒక పోయం అని చెప్పురా.
నా
ఆ?
మీ హిందీ
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏ అది కాదు. సరే గాయ్స్, ఈ వీడియో నేనైతే పెడుతున్నా. వీళ్ళు పెడుతున్నా నేను మీ మమ్మీ కోసం కాదు, నేను చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా.
వీళ్ళు హిందీ టీచర్ చూస్తుంది.
బాయ్ బాయ్ దోస్తో.
అక్క మా మమ్మీ కోసం అన్న పెట్టక్క.
పెట్టు.
ఎంజాయ్ పెండల్.
ఎందుకు తెలుసా?
చదువుకుంటా ఫోన్ చూసి చదువుకుంటున్నా.
మా మమ్మీ మా మమ్మీ కూడా.
మీ మమ్మీకి పెట్టానా?
మీరు పెట్టిన మా మమ్మీ చూడదు వీడియోస్, ఎక్కువ చూడదు మా మమ్మీ వీడియోస్.
ఎంజాయ్ పెండల్.
మేము నేను చూపిస్తా మీ ఇంట్లో వచ్చి.
వీళ్ళ వీళ్ళ మమ్మీ వీళ్ళ మమ్మీ కూడా పెడితే వీళ్ళ మమ్మీ
అంటే అంటే
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇట్లా కొట్లాడుకుంటారు, ఇట్లా గేమ్లు ఆడుతుంటారు. ఇది కరెక్టా రాంగా మీరు మాకు కామెంట్ లో చెప్పండి, ఓకేనా?
కామెంట్లో చెప్పండి జరా ప్లీజ్.
బాయ్.
బాయ్ గాయ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
మా వీడియో నచ్చినట్టయితే చెప్పు,
లైక్ చేయండి అను,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి Please guys Anu Anu
Please guys.
Please guys.
Please guys.
Yeah.